మహి అయితే ఇంక మధు విషయంలో తీసుకున్న దానికి ఇంకా లోహిత చేసిన దానివల్ల ఇంకా కాలేజీకి అంతా మొత్తం పరువు పోయేంత పరిస్థితి వచ్చేస్తుంది. ఇంకా అందరూ వీడియోస్ అవి తీస్తూ ఉంటే ఇంకా అక్కడ ఉండేది మహి కాబట్టి అందుకని చెప్పి ఇంక అందరినీ కవర్ చేసేటట్టు చేస్తుందనమాట. ఇంక చిన్ని కూడా అయితే ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మహి జాకెట్ అక్కడ ఉంటే తను చూసుకొని, నాకు నీ విషయంలో ఏమో తెలియదు కానీ అది ప్రేమ అంటారో ఏమంటారో తెలియదు కానీ నువ్వుంటే మాత్రం నాకు చాలా ధైర్యంగా ఉంటుంది మ్యాడీ అని చెప్పనని అంటూ ఉంటుంది. కానీ మహి కూడా అయితే ఇంకా చిన్ని ఫోటో చూసుకుంటూ తను కూడా అలాగే అనుకుంటూ ఉంటాడు. ఎందుకంటే నేను మధు విషయంలో ఎందుకు ఇలా రియాక్ట్ అవుతున్నాను అని చెప్పనని తనకి అర్థం కాదనమాట. కానీ మధు మాత్రం తన విషయంలో మాత్రం నాకు నువ్వంటే ప్రాణం అని చెప్పన్న మాట అయితే అర్థమైపోయింది మ్యాడీ అని చెప్పనని అనుకొని ఇంకా ఆ జాకెట్ని పదే పదే వేసుకుంటూ చూసుకుంటూ ఉంటూ ఉంటుంది. ఇంకా నాగవల్లి వాళ్ళైతే ఇంకా స్వరూప దగ్గరకైతే వచ్చి, నీ కూతుర్ని కాలేజీ మాన్పిస్తావో లేదంటే ఏం చేస్తావో నాకు తెలీదు, నీ కూతురికి వెంటనే పెళ్లి చేసేసి మా మ్యాడీతో ఫ్రెండ్షిప్ కట్ చేసేయాలి అని చెప్పని వార్నింగ్ అయితే ఇచ్చేసి వెళ్తారు. ఇంకా స్వరూప అయితే ఇంక ఎక్కడ మళ్ళీ మధు ప్రాణాలకు ప్రమాదం ఉందా అని చెప్పని అనుకొని అప్పటికప్పుడు ఒక సంబంధం అయితే చూసి ఉంటుంది. ఇప్పుడు ఇంకా మా చిన్ని అయితే ఇంకా జాకెట్ వేసుకొని మహి విషయంలో తన గురించి తానే మాట్లాడుకుంటూ అట్లా ఉంది అంటే అప్పుడు ఇంక తన దగ్గరకైతే వచ్చి నీకు ఈరోజు పెళ్లి చూపులు జరుగుతున్నాయి రేపొద్దున ఇంకా అనగానే ఇంకా మధు నోట్లో నుంచి ఒక్క మాట రానికుండానే స్వరూప అయితే తన మీద చేయిపెట్టి నా మీద ఒట్టేసి చెప్తున్నావు, ఈ పెళ్లి చూపులకి రెడీ అవ్వు అని చెప్పి నన్ను అనగానే ఇంకేం ఆ మాట రానియకుండా ఒట్టేపించుకునేటప్పటికి ఇంకా అలాగే మధు కూడా పెళ్లి చూపులకి రెడీ అవుతుంది. ఇంకా మ్యాడీ అయితే ఎందుకో ఈరోజు నా మనసు చాలా కంగారు పడుతుంది అని చెప్పనని ఒక పక్క అంటూ అనుకుంటూ తన గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అయినా ఈరోజు మధు కూడా కాలేజీకి రాలేదు, ఏమై ఉంటుందో ఏందా అని చెప్పనని ఇంకా నేరుగా అయితే ఇంటికైతే వస్తాడు. ఇంకా ఇంటికి వచ్చే సమయానికి ఇంకా మధునైతే రెడీ చేసి పెళ్లి చూపులకు రెడీ చేస్తూ ఉంటే అప్పుడు మా ఫ్రెండ్కి పెళ్లి చూపులు జరుగుతున్నాయి కదా అని చెప్పనని ఇంకా అక్కడికి వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడు మా అమ్మాయిని కాపాడిన ప్రాణదాత అని చెప్పనని సుబ్బు వాళ్ళకైతే మా మ్యాడీ మీద కొంచెం అభిమానం ఉంది.